హాయ్ అందరికీ. సారీ, అందరు బాగున్నారా? అందరు బాగున్నారా? ఒక విషయం ఏంటంటే, ఈరోజు నేను Amazon Prime చూసాను అనమాట. దాంట్లో మామూలుగా స్మాల్ లైట్ని సెర్చ్ చేసిన. సెర్చ్ చేస్తే దాంట్లో ఏమని చూపించిందంటే, 118, 118 రూపాయలు. సెకండ్ టైం చూస్తే, ఫస్ట్ టైం చూస్తే 124. ఓకే, అది తక్కువనే, మంచిగా ఉంది. కానీ తర్వాత చూసా ఏంటంటే, లాస్ట్కి ఫైనల్గా మొత్తం వెళ్తాం కదా, ఆడికి పోయినప్పుడు 200 చిల్లర వరకు అయిందన్నమాట. అది ఎందుకు అయిందని మళ్ళా చూస్తే, మళ్ళా దానికి ఏమైందంటే, దానిలో జాయిన్ ప్రైమ్, దాన్ని జాయిన్ అయితే 1 ఇయర్కి 300 వరకు కడితే 12 మంత్స్ వరకే ఉంటుందన్నమాట. అది నేను అనుకున్నా, ఇది తక్కువ పెట్టి ప్రైమ్ జాయిన్ అయితే ఏం వస్తుంది అంటే, ఆ మొదలు దానికి చేయడం వల్ల ఏం కాదు. మరి నాకు అసలు ఏమో అర్థం కాలే కానీ, అంటే సారీ, నాకు అర్థం కావాలంటే మళ్ళీ చూసే ఫ్రెండ్స్ వాళ్ళు చూసే అట్లా నీకు అర్థం కానప్పుడు నీకు ఎందుకురా బాబు అని కూడా అంటారు సుబ్బాయిసి. అట్లా కాదు, అంటే తక్కువ రేటు అని చెప్పేసి ప్రైమ్ అని చెప్పేసి ఇప్పుడు నేను చూసిన, అందుకే మీతో ఇట్లా పంచుకుంటున్నా వీడియో ద్వారా. నేను చాలా మంది దగ్గర వెళ్ళి మాట్లాడాను కాబట్టి వీడియో ద్వారా మిమ్మల్ని పరిచయం చేసుకుందాం. ఇంకోటి, మీకైనా చెప్తే కొద్దిగా ఏంది ఎందుకైనా అనేసి మీకు థాట్ అని వస్తుంది కాబట్టి, కొంతమందికి రావచ్చు, రాకపోవచ్చు. మరి చెడుగా మాత్రం అర్థం చేసుకోకండి, ఓకేనా? ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట అది ఎట్లా అనేది, ఓకేనా? బాయ్, మరి మళ్ళీ కలుద్దాం.